ఈరోజు మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి గారు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ముప్కాల్ మండల కేంద్రంలో ఘనంగా ఆయన జన్మదిన వేడుకల్ని నిర్వహించడం జరిగింది. ఈ రెండు సంవత్సరాల పాలనలో ఆరు గ్యారంటీల అమలు దాదాపుగా పూర్తయింది. భవిష్యత్తులో ఇంకా మూడు సంవత్సరాల పాలనలో మిగిలిన ఉన్నా కానీ ఆ గ్యారంటీల్ని కూడా ఖచ్చితంగా అమలు చేసి మళ్ళా ఇంకో ఐదేళ్ళు కూడా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ అన్న గారు మళ్ళోసారి ముఖ్యమంత్రి అవడం ఖాయమని చెప్పి మేము ముప్కాల్ మండల కాంగ్రెస్ తరపున కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాం.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ముప్కాల్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో రేవంత్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. పేద బలహీన బడుగు వర్గాల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించిన ఆరు పథకాలను అమలు చేసి ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న రేవంత్ రెడ్డి గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి ఇటువంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ముప్కాల్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఇలా ముప్కాల్ మండల కేంద్రంలో మేము ఘనంగా ఇలా జన్మదిన జన్మదిన జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు పేదలకు సన్న బియ్యం ఇచ్చి, సన్న బియ్యమే కానీ, కరెంటు బిల్లే కానీ, ఇలా ప్రతి ఒక్క సిలిండరే కానీ ఆరు గ్యారంటీ అమలు చేస్తూ ప్రతి ఒక్కళ్ళ పేద ప్రజల గుండెల్లో ఇలా ఉచిత బస్సే కానీ మన ముఖ్యమంత్రిగా నిలిచిపోయిండు. ఇలా వాళ్ళందరి ఆశీస్సులు కూడా మన ముఖ్యమంత్రి గారికి ఈ జన్మదిన సందర్భంగా ఈ పేద ప్రజలందరి ఆశీస్సులతోని మళ్ళీ ఈ మూడేళ్ళు కూడా దిగ్విజయంగా ముఖ్యమంత్రి పదవిని పూర్తి చేస్తూ మళ్ళీ ఇంకో పది సంవత్సరాలు కూడా మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఉండాలని చెప్పేసి అని.